గత ఏడాది చివరి 2 నెలల్లో నమోదైన బంగారం చోరీ కేసును రైల్వే పోలీసులు ఛేదించి నిందితుడిని చాకచక్యంగా పట్టుకున్నారు. ఈ మేరకు శ్రీకాకుళం జిల్లా పలాస రైల్వే జీఆర్పీ స్టేషన్లో శనివారం నిర్వహించిన మీడియా సమావేశంలో Visakha line circle GRP inspector Ravikumar పలు వివరాలను వెల్లడించారు. రైలులో ప్రయాణిస్తున్న మహిళల మెడలోని బంగారు గొలుసులను దొంగిలించిన ఇరగట్టపు రాము అలియాస్ విజయ్ను అరెస్టు చేసి విశాఖ రైల్వే కోర్టులో హాజరుపరచనున్నట్లు తెలిపారు. నిందితుడి నుంచి 70 గ్రాముల బంగారాన్ని రికవరీ చేశామని స్పష్టం చేశారు. ఇంకొంత బంగారాన్ని హైదరాబాద్లో మార్పిడి చేసినట్లు తమ దర్యాప్తులో తెలిసిందన్నారు. అయితే నిందితుడు రాము డిగ్రీ ఫైనల్ ఇయర్ విద్యార్థి కావడం గమనార్హం. ఈ కేసులకు సంబంధించి పలాస జీఆర్పీ ఎస్ఐ షేక్ షరీఫ్ తన బృందాలతో కలిసి ముమ్మర దర్యాప్తు చేపట్టారని అభినందించారు.
Palasa government railway police station పరిధిలో కోటబొమ్మాలి రైల్వే స్టేషన్ మరియు తిలారి రైల్వే స్టేషన్లో రైళ్లలో ప్రయాణిస్తున్న మహిళల మెడలలో నుంచి బంగారు పుసుల తాడులు అనేవి దొంగిలించడం జరిగింది. ఇవి ఈ సంఘటనలు నవంబర్, డిసెంబర్ నెలలో మా పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్లుగా నమోదు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్వపరాల్లోకి వెళ్తే నవంబర్ 12వ తేదీన పంచారి లక్ష్మి అనే మహిళ గోపాలపట్నం నుంచి టెక్కలి రైల్వే స్టేషన్కి వెళ్ళటకు గాను గుణుపూరు ఎక్స్ప్రెస్ ట్రైన్లో ట్రావెల్ చేస్తుండగా ఆ ట్రైను కోటబొమ్మాలి రైల్వే స్టేషన్ వద్దకు చేరేసరికి ఎక్యూడ్ ఆమె మెడలో నుంచి బంగారు పుస్తుల తాడును తెంపుకొని పారిపోవడం జరిగింది. తర్వాత డిసెంబర్ 3వ తేదీన జలుమూరు లక్ష్మి అనే మహిళ ఆమె యొక్క పిల్లలు హైదరాబాద్లో ఉన్నారు. వాళ్ళ పిల్లల్ని చూడడానికని విశాఖ ఎక్స్ప్రెస్ ట్రైను ఎక్కి హైదరాబాద్ వెళ్దామని ప్రయాణం కోసం తిలార్ రైల్వే స్టేషన్కి వచ్చి ట్రైన్ ఎక్కే సమయంలో ముద్దాయి ఆ మెడలో నుంచి బంగారు పుస్తుల తాడును తెంపుకొని పారిపోవడం అనేది జరిగింది. తర్వాత డిసెంబర్ నెలలో 29వ తేదీన సనపల భారతి అనే ఆమె, ఆమె కుమార్తె మరియు అల్లుడితో కలిసి టెక్కలి వచ్చి టెక్కలి నుంచి రిటర్న్ జర్నీలో శ్రీకాకుళం రోడ్ రైల్వే స్టేషన్కి వెళ్ళుటకు గాను గుణుపూరు ఎక్స్ప్రెస్ ట్రైన్ ఎక్కడం జరిగింది. ఆ ట్రైను తిలార్ రైల్వే స్టేషన్ దగ్గర వచ్చి ఆగిన తర్వాత ముద్దాయి ట్రైన్లో ఆ మెడలో నుంచి బంగారు పుస్తుల తాడు తెంపుకొని పారిపోవడం జరిగింది. ఈ మూడు సంఘటనల పైన రిపోర్టులు ఆధారంగా ఎఫ్ఐఆర్లు నమోదు చేయడం జరిగింది. ఈ మూడవ సంఘటన జరిగినప్పుడు మన జీఆర్పీ ఎస్ఐ షేక్ షరీఫ్ గారు మరియు వారి యొక్క క్రైమ్ టీం సిబ్బందితో కలిసి ఆర్పిఎఫ్ ఇన్స్పెక్టర్ గారు మరియు వాళ్ళ సిబ్బందితో కలిసి దర్యాప్తుని చేపట్టి ముద్దాయిని గుర్తించడం జరిగింది. ముద్దాయి అయిన ఈరగొట్టాపు రాము ఎలియాస్ విజయ్, ఈయన వయసు 20 సంవత్సరాలు. ఈయన BCom computers final year degree నర్సన్నపేటలో LVR degree college నందు చదువుతున్నాడు. ఈయన్ని గుర్తించి ఈరోజు ఉదయం హరిశ్చంద్రపురం జంక్షన్ దగ్గర ఆయన్ని అరెస్ట్ చేసి ఆయన దగ్గర నుంచి 2 కేసుల్లో చోరీ సొత్తును రికవరీ చేయడం జరిగింది. ఆ 2 కేసులకు సంబంధించి ఇంకొక కేసులో చోరీ సొత్తు హైదరాబాద్లో డిస్పోజ్ చేశాను అంటున్నారు. దానికి సంబంధించి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి దాన్ని కూడా రికవరీ చేయడం జరుగుతుంది. ఈ అరెస్ట్ చేసిన ముద్దాయి ఈరగట్టాపు రాముని గౌరవనీయులైన రైల్వే కోర్టు వైజాగ్ వారి ఎదుట రిమాండ్ నిమిత్తం హాజరుపరచడం జరుగుతుంది.
మొత్తం ఎంత గోల్డ్ సార్?
ఒక్కొక్క కేసులో 35 గ్రామ్స్ అండి. ఈచ్ కేసులో 35 గ్రామ్స్, 3 కూడా గోల్డ్ పుస్తుల తాళ్ళే.